Harihara Veeramallu pre release ఈవెంట్లో పవన్ కళ్యాణ్ మాట్లాడిన ఓ మాట Kohinoor. వెంటనే ఆ పేరే వార్తలకెక్కింది. మన తెలుగు భూమిపై తవ్విన ఓ వజ్రం ఈరోజు లండన్లో బ్రిటిష్ రాణి కిరీటాన్ని అలంకరిస్తోందంటే ఏమి విచిత్రమైన ప్రయాణం ఇది. Kohinoor ఎక్కడ దొరికింది? ఎలా వేల కిలోమీటర్లు ప్రయాణించి విదేశీ సామ్రాజ్యాలకు దాసోహమైపోయింది? Kohinoor అనే పదం పర్షియన్లో వెలుగుల కొండ అనే అర్థంతో ఉంటుంది. ఈ అపురూప వజ్రం దొరికింది నేటి పల్నాడు జిల్లాలోని కోళ్ళూరు వజ్రగనుల్లో. పదమూడవ శతాబ్దంలో కాకతీయుల పాలనలో వెలుగుల పరవళ్లు తొడిగిన ఈ వజ్రం అప్పటి రాచరిక ఖజానాల్లో ప్రముఖంగా నిలిచింది. కాకతీయులపై దాడి చేసిన ఢిల్లీ సుల్తాను అలావుద్దీన్ ఖిల్జీ దళపతి మాలిక్ కఫూర్ ఈ వజ్రాన్ని ఢిల్లీకి తరలించినట్లు చరిత్ర చెబుతోంది. ఆ రోజు నుంచి బాబర్ ఢిల్లీకి రావడం వరకు ఈ వజ్రం ఢిల్లీ సుల్తానుల ఆధీనంలోనే ఉండిపోయింది. పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ పానిపట్టు యుద్ధంలో విజయం సాధించి ఈ వజ్రాన్ని బాబర్ డైమండ్ గా పిలిచాడు. అప్పటి నుంచి ఐదవ మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన నెమలి సింహాసనంపై ఈ వజ్రాన్ని పొదిగించాడు. అది మొఘల్ సత్తాను సంపదను చాటే ప్రతీకగా నిలిచింది. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఇరాన్ చక్రవర్తి నాదిర్ షా ఢిల్లీపై దాడి చేసి నెమలి సింహాసనంతో పాటు Kohinoor ను కూడా దోచుకుపోయాడు. అప్పుడే తొలిసారి ఈ వజ్రానికి Kohinoor అనే పేరు పడింది. నాదిర్ షా ఆత్మకథ రచయిత మహమ్మద్ ఖాజిం ఈ విషయాన్ని స్పష్టంగా పేర్కొన్నారు. నాదిర్ షా హత్య అనంతరం వజ్రం అహ్మద్ షా దురానీకి చేరింది. ఆ తర్వాత దురానీ మనవడు షా సుజా Kohinoor తో పాటు లాహోర్ చేరాడు. తన కుటుంబ రక్షణకై వజ్రాన్ని రంజిత్ సింగ్ కు ఇచ్చాడు. అది మళ్లీ భారతదేశంలోకి తిరిగొచ్చినటువంటి సందర్భం. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో రంజిత్ సింగ్ మరణానికి ముందు Kohinoor ను పూరి జగన్నాథుడికి అర్పించాలన్న సంకల్పం మాత్రం వ్యక్తం చేశాడు. అయితే పంజాబ్ మంత్రుల అభ్యంతరం వల్ల వజ్రం కుటుంబ ఆస్తిగా మిగిలిపోయింది. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సిక్కులతో రెండో యుద్ధంలో విజయం సాధించి లాహోర్ ఒప్పందం ద్వారా పసివాడు దులీప్ సింగ్ ద్వారా వజ్రాన్ని క్వీన్ విక్టోరియా క్వీన్ విక్టోరియాకు అందజేశారు. ఆ దశ నుంచి Kohinoor బ్రిటిష్ రాజవంశానికి చెందిన వైపే అయింది. పద్దెనిమిది వందల యాభై రెండులో బ్రిటిష్ వారు వజ్రాన్ని కట్ చేసి నూట ఐదు క్యారెట్లుగా మార్చారు. ఆ రోజు నుంచి బ్రిటిష్ రాణుల కిరీటాన్ని అలంకరిస్తున్న ఈ వజ్రం ప్రస్తుతం లండన్ టవర్ మ్యూజియంలోని రాయల్ కిరీటంలో భద్రంగా ఉంది. తాజాగా చార్లెస్ త్రీ రాజ్యాభిషేక సమయంలో దీన్ని వాడలేదు. కానీ అది ఇంకా బ్రిటిష్ రాజవంశపు అధికార ఆస్తిగా మిగిలిపోయి ఉంది. తెలుగు భూమిలో వెలిసిన ఒక కాంతివంతమైన వజ్రం నాటి కాకతీయుల నుంచి ముస్లిం సుల్తానులు, మొఘలులు, ఇరానీలు, ఆఫ్ఘనీలు, సిక్కులు, చివరకు బ్రిటిష్ వారి దాకా ప్రస్థానం చేసింది. ఇది కేవలం ఒక వజ్రం కాదు. ఇది మన చరిత్రలో జరిగిన దోపిడీకి, పాలకుల పాశవితత్వానికి, సంపదల గొడవలకు సజీవ సాక్ష్యం. ఈ కథ మరింత మందికి చేరాలంటే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి.